అందరికీ నమస్తే అండి, నేను మేఘనారెడ్డి. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మన అంజనాద్రి క్షేత్రంలో ఉన్న లక్ష్మీ గణపతి ఆలయంలో అండి వినాయక నవరాత్రుల వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి అన్నమాట. ఒక్కసారి మనం లక్ష్మీ గణపతి ఆలయంకి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకుందామండి. అదేవిధంగా ఆలయ పెద్దలతో మాట్లాడి మనం ఎన్నో ధర్మ సందేహాలు నివృత్తి చేసుకుందామండి. భాద్రపద చవితి నాడు చంద్రుడిని చూస్తే నీలాప నిందలు వస్తాయంటారు. అదే సంకటహర చతుర్థి నాడు చంద్రోదయం అయ్యాకే భోజనం చేయాలి అని చెప్తారు. ఈ వ్యత్యాసం ఏంటి అనేది కూడా మనకు ఆలయ పెద్దలు హనుమంతరావు గారు మనకి తెలపడం జరుగుతుందండి. అదేవిధంగా మన లక్ష్మీ గణపతి ఆలయంలో అండి మనకు విశేషంగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి అన్నమాట. వాటి వివరాలు మనం తెలుసుకుందాము. అదేవిధంగా స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఒక్కసారి వెళ్దాం పదండి.
స్వామివారిని ఒక్కసారి అందరూ దర్శించుకోండి. అంజనాద్రి క్షేత్ర ప్రాంగణంలో ఉన్న లక్ష్మీ గణపతి స్వామి ఆలయంలో అండి నవరాత్రుల వేడుకలను పురస్కరించుకొని స్వామివారికి ఇక్కడ భక్తులే స్వయంగా గరకని పుష్పాలని సమర్పించుకోవచ్చండి. ఇంతటి సేవా భాగ్యం నాకు కూడా దక్కిందండి. అదేవిధంగా అండి స్వామివారి నవరాత్రుల వేడుకల విశేషాలు, అదేవిధంగా మనకున్న ఎన్నో ధర్మ సందేహాలు నివృత్తి చేయడానికి ఆలయ పెద్దలు హనుమంతరావు గారు మనతో ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం రండి.
స్వామి, మన అంజనాద్రి క్షేత్రంలో కూడా వినాయకుడి నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతాయి కదా, ఒక్కసారి దాని గురించి మీ మాటల్లో.
తాంతికాంతి దంతికాంతి మంతికాంతకాత్మజం అచింత్య రూపమంత్రహీన మంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేకమేవ చింతయామి సంతతం. శ్రీ గణాధిపతయే నమః. అంజనాద్రి క్షేత్రంలో లక్ష్మీ గణపతి వారు గత 25 సంవత్సరాలుగా ఇక్కడ స్థిరంగా నివాసం ఉండి స్వామివారి పూజలు అందుకుంటున్నారు. ప్రతి సంవత్సరం భాద్రపద చవితి నుంచి 9 రోజుల పాటు ఉత్సవ విగ్రహంగా ఇక్కడ స్వామివారు ఉత్సవ స్వామి ఇక్కడ వినాయక స్వామి ఇక్కడ 9 రోజులు స్వామి పూజలు అందుకుంటుంటారు భక్తులు. వారిచే ఇక్కడ స్వామి ప్రత్యేకంగా, ఎందుకంటే ఆలయం లోపలికి అందరికీ ప్రవేశం ఉండదు కాబట్టి అనాదిగా ఇది ఒక చక్కటి సంప్రదాయం మనకి పెద్దలందరూ ఏర్పాటు చేశారు. ఉత్సవ విగ్రహం అంటే అందరూ కూడా సమస్త భక్తజనులు కూడా స్వామివారిని వచ్చి చక్కగా వారు చేతులతో పూజించుకునే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈ నవరాత్రులు అనేది అందుకే నిర్ణయించబడ్డాయి. బయట వచ్చి స్వామి ప్రతి వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే స్వామి కాబట్టి ఉత్సవ విగ్రహం అందరికీ గణపతి అందరికీ ఇక్కడ అందుబాటులో ఉంటారు, అందరికీ పూజలు అందుకుంటూ ఉంటారు.
స్వామి, నవరాత్రుల్లో 9 రోజులు మాత్రమే స్వామివారిని పూజించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తాం. శాశ్వతంగా మన ఉత్సవ విగ్రహాన్ని పెట్టుకోము. ఆ వ్యత్యాసం ఏంటంటారు స్థిర స్వామికి ఇంకా ఉత్సవ విగ్రహానికి?
ఉత్సవ స్వామి అంటే 9 రోజులు మాత్రమే, నవరాత్రులకు మాత్రమే ఇక్కడ. అంటే ఈ కాలం ఎలా ఉంటుందంటే ఇది వర్ష ఋతువు, ఆ ఋతువులు ఉంటాయి కదా, ఆ ఋతువులలో మన వర్ష ఋతువు దీంట్లో వర్షం వస్తూ ఉంటుంది, భూమి తడుస్తూ ఉంటుంది. భూమిలోంచి భూమిని సేకరించి ఒక మూర్తిగా మనం తయారు చేసి గణపతి మూర్తిగా తయారు చేసి అప్పుడే పుష్పాలు ఫలాలు అప్పుడే చిగురిస్తున్నటువంటి ఇదైతే అనేక 21 రకాలుగా పత్రి అవన్నీ కూడా స్వామివారికి ఆయన ఇష్టంగా ఆయన గరికతో పాటు, గరిక ఏదో వ్యవసాయం చేస్తే వచ్చేది కాదు, గరిక ఆయనకి ఇష్టమైనది గరిక. అటువంటి గరిక కూడా ఇప్పుడు చాలా అద్భుతంగా వస్తుంది. అటువంటి 21 రకాల పత్రి పుష్పాలతోటి స్వామివారికి 9 రోజులు పూజ చేసి తర్వాత ఆయన పృథ్వీతత్వం, గణపతి అంటేనే పృథ్వీతత్వం.
పత్రి. అవును.
ఆపో భూమి ఆపో నలో నిలో నలహ అన్నారు. అంటే భూమి నుంచి నీరు అంటే దీని అంతా కూడా 9 రోజులు స్వామివారిని ఆవాహన చేసి అందులో నిక్షిప్తమైన ఏదైతే శక్తి ఉంటుందో మనం తీసుకొని దాన్ని అంతా కూడా జలంలో నిమజ్జనం చేస్తాం.
స్వామి. ఓకే. ఓహో!
సో స్వామివారికి 9 రోజులు ఉన్న విశేషం ఏంటంటే ఆయన శక్తిని ఆవాహింపజేస్తాం.
ఇంత అంతర్యం ఉంది. ఓకే. ఆ! మాల చేసుకుంటా. ఓకే.
అవంతా కూడా మనం 9వ రోజు మనం తీసుకొని మన శక్తిని తీసి తీసుకెళ్ళి మర్యాదపూర్వకంగా అక్కడ ఇక్కడ పడేయకుండా జల నిమజ్జనం చేస్తాం.
మనం చేసుకొని స్వామివారిని నిమజ్జనం. ఆ! అవును. <chuckles> అవును స్వామి.
కాబట్టి అటువంటి విశేషమైన ఈ నవరాత్రులు, గణపతి నవరాత్రులు అందరికీ కూడా చిన్న పిల్లలు, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆది పూజ్యో గణాధిప అన్నారు.
ఆ! అవును. ఉంటుంది. ఆది పూజ.
ముందుగా ఆయననే పూజ చేసిన తర్వాత ఇంకో విశేషం ఏమిటంటే పార్వతీ పరమేశ్వరులు కూడా గణపతికి పూజ చేసిన తర్వాతనే వివాహం చేసుకున్నారట.
అవును. ఓహోహో! ఓహో!
అంటే అటువంటి అద్భుతమైన మూర్తి గణనాథుడు మనందరికీ కూడా సకల శుభాలు చేకూర్చాలని ప్రార్థిస్తూ అంజనాద్రి క్షేత్రం నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా వివిధ రకాలైన వారు సేవలు చేసుకుంటున్నారు.
గణనాథుడు. అవును. హ్మ్.
వారందరికీ కూడా
స్వామి, ఒక సామాన్యులకు వచ్చే డౌట్ ఏంటంటే భాద్రపద చవితి చంద్రుణ్ణి చూడొద్దు నీలాప నిందలు అంటారు. అదే సంకటహర చతుర్థి రోజు చంద్రోదయం అయ్యాకే భోజనం చేయమని చెప్తారు. ఎందుకు అంత వ్యత్యాసం ఏంటి చంద్రునిలో ఒక్కసారి?
భాద్రపదంలో చంద్రుడిని చూడొద్దనేసి ఒక నీలాపనింద వస్తాయని చెప్పారు.
అవును. అవును.
చంద్రుడికి ఒక కలంకం ఉంది, అదేంటి నిన్ను చూడకూడదని.
అవును స్వామి.
కాబట్టి ఆయన తపస్సు చేశారు.
ఓకే.
ఇటువంటి నాకు దోషం రాకూడదు, ఏమిటి దీనికి పరిష్కారం అని చెప్పేసి అదే స్వామిని శివుని గుర్తి ఘోర తపస్సు చేశారు. చేస్తే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై ఈ రోజు మాత్రం నీకు ఇది చూడకూడదని చెప్పారు. భాద్రపద చవితి నాడు, శుద్ధ చవితి నాడు.
చవితి ఓకే.
కానీ సంకష్టహర చవితి నాడు నిన్ను చూస్తేనే కానీ ఫలితం ఉండదన్నారు.
ఆ!
అంటే ఇటు దోషం ఉంది, అటు పరిష్కారం ఉంది, అటు అటు అక్కడ చూస్తేనే కానీ నీకు ఫలితం లేదన్నారు.
అవును స్వామి. ఓకే.
కాబట్టి ఈ 12 నెలల్లో కూడా వచ్చే సంకష్టహర చవితిని చంద్రుడిని చూస్తేనే కానీ మనం భోజనం చేయం, అదొక నిష్టగా చేస్తారు.
అవును. అవును. <chuckles> అవును.
కాబట్టి అటువంటి వరాన్ని పొంది ఉన్నాడు చంద్రుడు.
ఆ!
అటువంటి స్వామివారు అంటే భక్త సులభుడు కాబట్టి ఏది కోరుకుంటే అది ఇస్తారు. కాబట్టి స్వామివారి అందరికీ కోరికలు తీర్చాలని మనస్ఫూర్తిగా.
ఆ! అవును. స్వామి, మన అంజనాద్రి క్షేత్రంలో 9 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుంది కదా మన నవరాత్రి ఉత్సవాలు. ఒక్కసారి మన కార్యక్రమాల గురించి మీ మాటలు.
మొదటి రోజు స్వామివారికి ఇక్కడ ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది.
అవును.
స్వామి ఉత్సవ ప్రాణ ప్రతిష్ఠ ఉంటుంది. చక్కగా అలంకారం రోజు ప్రతినిత్యం కూడా స్వామివారికి విశేషమైన పొద్దున సాయంత్రం ఉదయం 8:30 గంటల నుంచి 9 గంటల ఆ మధ్యలో ప్రారంభమవుతుంది. సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు పూజా కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొనే విధంగా ఇక్కడ ఉంటుంది. అలాగే ఎల్లుండి అంటే బుధవారం 11 సెప్టెంబర్ 2024 రాధాష్టమి అంటారు, గురువాష్టమి అంటారు.
రాధా. ఓకే.
ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అన్నప్రసాదం వితరణ జరుగుతుంది.
ఆహా! మన గుడిలో.
భక్తులే దాన్ని స్పాన్సర్ చేస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
అనేక మంది ఉన్నారు.
అవును.
వారిని వారు వారు అంటే పేర్లు చెప్పకూడదని చెప్పేసి చాలా మంది చెప్తారు కాబట్టి భక్త జనాలంటే దానికి సరిపోతుంది.
అవును, అంతే, అవును.
అందరి వారి ద్రవ్యంతో ఇక్కడ అన్నప్రసాదం విశేషంగా జరుగుతుంది. అలాగే శుక్రవారం నాడు 13వ తారీఖు శుక్రవారం సాయంత్రం ఇక్కడ కుంకుమార్చన ఉంటుంది.
స్వామి. కుంకుమ అంటే మహిళలందరూ రావచ్చు కదా.
అందరు కూడా వచ్చి ఇక్కడ వచ్చి సాయంత్రం పూట వచ్చి కుంకుమార్చన విశేషంగా పాల్గొనవచ్చు. అలాగే ఆదివారం 9వ రోజు విశేషమైన స్వామివారికి ప్రసాదాలు ఉంటాయి.
నిమజ్జనం.
తర్వాత 9 రాత్రులు అయిన తర్వాత సోమవారం నాడు నిమజ్జనం. ఆ రోజు కూడా విశేషమైన ప్రసాదాలు స్వామివారికి నీరాజనం అవన్నీ భక్తులతో ఉంటుంది. ఊరేగింపు కూడా లాస్ట్ రోజు శోభాయాత్ర ఉంది.
అవును, శోభాయాత్ర కూడా ఉంటుంది.
చక్కగా తీసుకెళ్లి స్వామివారిని మర్యాదపూర్వకంగా జల నిమజ్జనం చేస్తారు.
జల నిమజ్జనం.
అటువంటి స్వామి మనల్ని అందరినీ కూడా అనుగ్రహించుగాక. జై శ్రీరామ్, జై జై గణేష్, జై గణేష్.
thank you స్వామి, ఎన్నో విషయాలు మాకు తెలియని షేర్ చేశారు. జై గణేష, జై గణేష.
విన్నారు కదండి, ఆలయ పెద్దలు హనుమంతరావు గారు ఎన్నో ధర్మ సందేహాలని మనకు నివృత్తి చేయడం జరిగిందండి. అదేవిధంగా స్వామివారి వైభవం కూడా మనకి చెప్పడం జరిగిందండి. వారికి కూడా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనం కోరుకుందామండి. అదేవిధంగా అండి, అంజనాద్రి క్షేత్రంలో జరిగే విశేష కార్యక్రమాలకి మీరు కూడా దాతలయ్యే అదృష్టాన్ని ఆలయం వాళ్ళు కల్పించడం జరిగిందండి. నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో at the same time screen పైన కూడా అంజనాద్రి క్షేత్ర ADDRESSని నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. భక్తులందరూ అండి అంజనాద్రి క్షేత్రానికి వచ్చి వినాయక నవరాత్రుల వేడుకల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటున్నానండి. మరో విశేష కార్యక్రమాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై గణేష, జై గణేష, జై శ్రీరామ్.